రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు కోటి డెబ్బై ఐదు లక్షల మంది రైతాంగానికి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరుగుతుంది. ఈరోజు ఈ వీడియోలో మరో రెండు గంటల్లో కొత్త సంవత్సరం కానుకగా rythu bharosa రెండు వేల ఇరవై ఆరు ఒకటి రెండు మూడు ఐదు ఎకరాల వారికి ముప్పై మూడు జిల్లాలకు ఖాతాల్లో జమ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి డెబ్బై ఐదు లక్షల మంది రైతాంగానికి ఈ వీడియో నోటిఫికేషన్ రూపంలో వెళ్ళడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయండి. తద్వారా దీనికి సంబంధించిన టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల మీ సందేహాలకు సంబంధించిన పూర్తి వివరాలను నేను మళ్ళీ మీకు కామెంట్ రూపంలో రిప్లై ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల telangana రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి ప్రతి ఒక్క వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. telangana రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా rythu bharosa ఎకరానికి పన్నెండు వేల రూపాయలు, అనగా మనకు ఈ రైతు బంధు ప్లేస్లో వచ్చిన rythu bharosa rythu bandhu మాత్రం ఖరీఫ్ కాలానికి ఐదు వేల రూపాయలు, రబీ కాలానికి ఐదు వేల రూపాయలు, సంవత్సరానికి పదివేల రూపాయలను అందిస్తే, మన rythu bharosa మాత్రం ఖరీఫ్ కాలానికి ఆరు వేల రూపాయలు, రబీ కాలానికి ఆరు వేల రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయల పెట్టుబడి సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో telangana రాష్ట్ర కాంగ్రెస్ ముఖ్యమంత్రి మన సీఎం రేవంత్ అన్న ఈ పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే దీనిపైన ఇప్పటికే ఖరీఫ్ కాలానికి సంబంధించి ఒక కోటి యాభై లక్షల మంది రైతులకు ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం పూర్తయిన సంగతి తెలిసిందే. అయితే ఈ కొత్త సంవత్సరం కానుకగా మరో రెండు గంటల్లో ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా అమలుకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఒకవేళ ఇప్పుడైతే విడుదల కానట్లయితే ఈ అసెంబ్లీ సెషన్స్ రేపటి నుంచి జరిగే అసెంబ్లీ సెషన్స్లలో ఈ సంక్రాంతి కానుకగా ఈ రైతు భరోసా డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. మొదటి విడతగా ఒకటి, రెండు, మూడు, ఐదు ఎకరాల వారికి జమ చేసే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో ఖాతాలలో జమ చేసే అవకాశం అయితే ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు మిత్రులు మీ పేరు, అదేవిధంగా మీ విలేజ్ నేమ్, అదేవిధంగా మీకు ఎన్ని ఎకరాల వరకు ల్యాండ్ అనేది ఉంది, మీకు ఖరీఫ్ కాలానికి సంబంధించి ఆరు ఎకరాలు ఉన్నవారు మీకు rythu bharosa డబ్బులు పడ్డాయా పడలేదా, ఒకవేళ ఎనిమిది ఎకరాల వారు ఉన్నవారు rythu bharosa డబ్బులు పడ్డాయా లేదా అనేది కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరులో రబీ కాలానికి సంబంధించి ఈ జనవరి నుంచి పంపిణీ చేసేటటువంటి rythu bharosa కూడా మీకు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఒకటి, రెండు, మూడు ఎకరాల వారికి జిల్లాల వారీగా కామెంట్ రూపంలో వ్యక్తీకరించడానికి ప్రయత్నం చేయండి. తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి డెబ్బై ఐదు లక్షల మంది రైతాంగానికి ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం ఎప్పుడు జరుగుతుంది అనే దానిపైన పూర్తి అవగాహన అయితే రావడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలలో ముప్పై మూడు జిల్లాల వారికి ఒకేసారి పడకుండా ఒక జిల్లాలో ఒకసారి, ఒక జిల్లాలో ఒకసారి ఈ విధంగా డబ్బుల పంపిణీ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే telangana రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి సంక్రాంతి కానుకగా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం rythu bharosa డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు ఎక్కువ మోతాదులలో ప్రాథమిక సమాచారం అయితే వచ్చింది.